ఒక పట్టి కట్ చేసుకొని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇది సీదా, సీదా పైన సీదాని పెట్టాను నడుం పట్టి. సో పావించుతోటి కుడుతున్నాను. ఇక్కడ మనం ఏం చేయాలంటే, ఇక్కడ మనం డాట్ వేసాం కదా, ఈ డాట్ దగ్గర కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి లైట్గా, చేసి చేయనట్టు. ఓకేనా? లైట్గా ఫోల్డ్ చేసుకోండి. మిగిలిన మిషన్స్ ఆఫ్ చేసుకున్నారా రాడా? సేమ్ ఆడ కూడా మనకేముంది, ఆడ డాట్ ఉంది. డాట్ ఉన్న దగ్గర కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఏ స్టిచ్ చేశాను నేను? ఏం స్టిచ్ అంటాం దీన్ని? Joint stitch. First joint stitch చేశాను. సీదా మీద సీదా పెట్టి జాయింట్ స్టిచ్ చేసి ఇక్కడ ఒక చిన్న పావి కొంచెం లైట్గా మర్చి కుట్టాను, ఇక్కడ కొంచెం లైట్గా మర్చి కుట్టాను. ఏదది? జాయింట్ డాట్స్ దగ్గర. వెరీ గుడ్, డాట్స్ దగ్గర కుట్టాను. ఓకేనా? నెక్స్ట్ దీనిపైన దీన్ని పడుకోబెడుతున్నా, దీనిపైన దీన్ని పడుకోబెట్టి అనుగుడు కుట్టేస్తున్నా. దీన్ని ఏమంటాం మనము?
అనుగుడు కుట్టు.
అనుగుడు కుట్టు. కరెక్ట్గా దేని మీద పడాలి అంటే ఈ ఉక్సు పట్టి మీద మాత్రమే పడాలి, మెయిన్ క్లాత్ మీద పడకూడదు. నడుం పట్టి ఉంది కదా, నడుం పట్టి మీద మాత్రమే కుట్టు పడాలి, ఈ మెయిన్ క్లాత్ మీద కుట్టు పడకూడదు. ఎక్కడ చివరికి వేయాలి, మీకు ఎంత చివర వస్తే అంత చివర. చిన్నగానే వేయండి, నిదానంగా వేయండి. ఫస్ట్ కుట్టే బ్లౌజ్ నిదానంగానే కుట్టాలి. స్పీడ్గా అయిపోవాలని చెప్పి తప్పులు కుట్టుకొని వస్తే ఏమవుతుంది? ఇప్పుకుంటా కూర్చుంటారు. ఓకేనా? Very good. మనము అనుగుడు కుట్టు వేరే దారం వేస్తుంటే బాగుండు.
అనుగుడు కుట్టు.
ఓకే, కనిపిస్తుంది కదమ్మా అనుగుడు కుట్టు. దీని మీదనే పడింది చూడండి, దీని మీద పడలేదు. ఇక్కడ చూడండి, దీని మీద పడింది, దీని మీద మెయిన్ క్లాత్ మీద పడలేదు. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలంటే లూజ్ కుట్టు వేయాలి. లోపలికి కంప్లీట్గా ఈ అనుగుడు కుట్టు లోపలికి పంపించేసి ఏం చేయాలి? లూజ్ కుట్టు వేయాల్సి ఉంటుంది.
లూజు కుట్టు.
సో దీన్ని ఇట్లా లోపలికి తీసేసుకొని ఇప్పుడు ఇక్కడ లూజ్ కుట్టు. లూజ్ కుట్టు వేయాలంటే ఏం చేయాలి? రెగ్యులేటర్, స్టిచ్ రెగ్యులేటర్ అంటామని చెప్పుకున్నాం కదా, దీన్ని మనం కిందికి ప్రెస్ చేసి దీన్ని ఇట్లా అంటే లూజ్ కుట్టు వస్తుంది. మీరు కూడా అంతే, దాన్ని లూజ్ చేసి స్క్రూ పైకంటే లూజ్ కుట్టు వస్తుంది. నేను ఆ మిషన్ మీద లూజ్ కుట్టు. ఫస్ట్ కుట్టు ఏంటి?
లూజు కుట్టు.
ఫస్ట్
జాయింట్.
చూడండి ఇక్కడ. నెక్స్ట్ అనుగుడు కుట్టు, నెక్స్ట్ లూజ్ కుట్టు.
అనుగుడు కుట్టు.
ఎన్ని కుట్టులు వచ్చినాయి?
మూడు కుట్లు.
కాజా పట్టికి నిన్న ఎన్ని కుట్లు? 3 కుట్లు. ఏంటేంటి? జాయింట్ స్టిచ్, అనుగుడు కుట్టు, రైల్ పట్ట. ఉక్సు పట్టికి జాయింట్, అనుగుడు కుట్టు, ఫినిషింగ్ వస్తుంది. నడుము పట్టికి జాయింట్ కుట్టు, అలుగుడు కుట్టు, లూజ్ కుట్టు. చూడండి, ఇక్కడ మనం ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే మన బాడీ స్ట్రక్చర్ నడుము ఎట్లుంటుంది, ఇట్లా ఉంటుంది. ఒకటి వేయకోకుండా ఉంటే బాగుండు. ఇక్కడ వల్ల చూడండి, ఇప్పుడు చూడండి ఎట్లా వస్తుంది, పైకి లేస్తుంది ఇక్కడ. అంటే ఆడ ఆల్రెడీ వచ్చింది కాబట్టి ఓకేనమ్మా. లూజ్ కుట్టు, ఎందుకంటే ఇక్కడ హెమ్మింగ్ వేసిన తర్వాత ఇది ఇప్పేస్తాం మనం. సో పైన ఎన్ని కుట్లు కనిపిస్తున్నాయి?
ఒకటి.
ఒకటే కుట్టు కనిపిస్తుంది. హెమ్మింగ్ వేసేస్తే ఇది కూడా ఇప్పేస్తాం. అప్పుడు పైన ఎన్ని కనిపిస్తాయి?
ఏం కనిపించదు.
ఏమి కనిపిస్తుంది, ఓన్లీ హెమ్మింగ్ ఒక్కటి కనిపిస్తుంది. దీన్ని ఏమంటాము? నడుం పట్టి అంటాం. చాలామంది ఏం చేస్తారంటే నడుం పట్టి కుట్టిన తరువాత డాట్స్ వేస్తారు. అలా వేయకూడదు. ఫస్ట్ డాట్స్ వేసి తర్వాత నడుం పట్టి వేయాలి. ఎందుకంటే ఏమన్నా మనము డిజైన్లు వేయాలన్నా అప్పుడు నీట్గా ఉంటుంది అన్నమాట ఇది. ఓకేనా? ఇది మన బొటిక్ స్టైల్. ఏదైనా పైపింగ్ వేయాలన్నా ఏదన్నా వేయాలన్నా కూడా ఇలా వేస్తేనే మనకి నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. చూడండి, అదే ఇప్పుడు నడుం పట్టి వేసిన తర్వాత నువ్వు ఇది వేసావనుకో, ఇక్కడ ఎంత ఎంత కుచ్చుకుంటుంది చూడండి. అవునా? ఇప్పుడు ఇక్కడ ఇది బాగుందా, ఇది బాగుందా?
ఇదే బాగుంది.
ఇదే నీట్గా ఉంది. అవునా? ఇప్పుడు వెళ్ళి జాకెట్లు చెక్ చేస్తాం చూడు మనం. ఓకే, ఇది వచ్చేసి నడుము పట్టి అంటాము. ఓకేనా?